కుడా బైపాస్ రోడ్ సర్వేను అడ్డుకున్న రైతులు సమాచారం లేకుండా సర్వేకు రావడంపై ఆగ్రహం. అధికారులతో వాగ్వాదానికి దిగిన రైతులు సమాధానం చెప్పకుండా వెళ్లిపోయి కూడా ఏపీఓ రామ సమాధానం చెప్పకుండా వెళ్లిపోయినా కూడా ఏపీఓ రామ రవీందర్ అధికారులు జీవనాధారమైన పంట పొలాలను బైపాస్ రోడ్డుకు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వొద్దని రైతుల నిర్ణయం.
ఐఆర్ఆర్ బైపాస్ రోడ్డును వెంటనే, ఐఆర్ఆర్ బైపాస్ రోడ్డును వెంటనే, ఐఆర్ఆర్ బైపాస్ రోడ్డును వెంటనే, ఐఆర్ఆర్ బైపాస్ రోడ్డును వెంటనే, రైతులకు నష్టం చేస్తున్న బైపాస్ రోడ్డును వెంటనే, బైపాస్ రోడ్డు.
ఎంతో మంది కుటుంబాలు బాగుపడ్డాయి ఈ భూముల మీద. అటువంటి ఉన్న భూములు పోతే మా పిల్లలు ఏం బతకాలి, ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? ఈ రోడ్లు ఏంటిది సార్? తాప తాపకొకరు వచ్చి ఇటు మార్సుడు అటు మార్సుడు. అంతకుముందు మేకులు బాతిండ్లు, అది కాక మళ్ళా నిన్న వచ్చిండ్లు, అంతకుముందు వచ్చిండ్లు, ఇన్నిసార్లు వచ్చి ఇన్నిసార్లు ఆ లైన్లు అది చేస్తా అంటే భూ భూములన్నీ పోతా అంటే మేము ఎట్లా బతకాలి సార్? మేము మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? మాకున్నదే మూడు ఎకరాలు, ఆ మూడు ఎకరాలు పోతే మా పిల్లలు ఏం బతకాలి? నలుగురు పిల్లలు, మేము ఎట్లా బతకాలి? ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న భూములు ఇప్పుడు పోతున్నాయంటే మేము ఎట్లా బతకాలి సార్? మాకు ఏదో అది చేయాలి, మీ రోడ్ని క్యాన్సిల్ చేయాలి, ఈ రోడ్ వద్దు ఏమద్దు మాకు, మా బతుకు తెరువు గురించి మేము చెప్పుకుంటాను. ఇంతే సార్.
సార్.
పిఓ గారు మరి ఇక్కడి నుంచి ఎందుకు పారిపోతాడు? ఎందుకు పారిపోతాడు?
ఆ ఏపీఓ సార్, ఏపీఓ.
పారిపోతాడు ఎందుకు ఆయన? పారిపోతాడు.
మీరు మా నాకు ఎవరు ఫోన్ చేయలేదు అంటున్నారు కదా సార్, ఒకసారి చేశారు.
ఆయన పారిపో నేను పోయి మాట్లాడతా, నేను ఆడుంటే మాట్లాడతాను. నా ఫ్రెండ్ అట్లేం కాదు. ఇక ఇక తప్పించకపోతే ఏమంటాం, దొంగ అంటాం.
ఆహా, ఇప్పుడు ఈ సార్ అన్నారు కదా.
మీరు చేస్తారా మేడం? మాట్లాడతారా మరి?
ఆ, ఎవరితోని?
సత్యపాల్ సార్, ఆర్టీసీ సార్ మాట్లాడతారు.
మీరు మాట్లాడండి సార్, మీకు అభ్యంతరం ఉందని మీరు
ఏ వానోడు ఆ గూనంటోడు మాట్లాడు.
మేడం మీరు
మాట్లాడండి.
ఇప్పుడు అభ్యంతరం అయితే మేడం
దయచేసి మీరు సర్వే చేయకండి, వెళ్ళిపోండి.
నేను
ఏముంటే మేము చూసుకుంటాం.
వాళ్ళు సర్వే కొరకు రాలే, ఇక్కడ అబ్జెక్షన్ చేస్తాంటే వాళ్ళు వచ్చారు అంతే.
మేడం మేడం మీరు మీరు ఇక్కడి నుంచి వెకట్ చేయండి, మీరు ఇక్కడి నుంచి వెకట్ చేయండి. మీరు రిపోర్ట్ చేసుకునేది ఏంటంటే రైతులందరూ ఆపేసారు.
ఆపేసి వచ్చేయండి,
నేను నేను అదే చెప్తున్నాను సార్, మీకు అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి మేము చేస్తలేం కా.
అంతే.
Right right.
మిమ్మల్ని కాదనేది మేము పేర్లు మీ మీరు చెప్తేనే మేము రాసుకుంటాం. మీరు ఏంది మేము సర్వేనే చేయం కదా.
రాసుకో, ఏడ రాసుకుంటారు మేడం?
కాకపోతే నేను మేము ఇంకా పెగ్ మార్కే పెట్టలేదండి.
ఏమి ఇన్ఫర్మేషన్
లేదు ఇక, అది బెటర్ కాదు, అది లేదు ఇక, అంతే మనం.
మేము
ఇదే మీకు ఇక్కడ చూపిస్తా నీకు.
అవునా? అక్కడ.